శ్రీమాత్రే నమః. నమస్కారం. సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం సంవత్సర రాశి ఫలితాల తర్వాత ఫిబ్రవరి రాశి ఫలితాలు మనం తెలుసుకోబోతున్నాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకి జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క ఫిబ్రవరి నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, శని పదవ ఇంట్లో, బృహస్పతి మొత్తం ఈ నెల మీ రాశిలోనే గడుపుతారు. పన్నెండో ఇంట్లో రాహు, ఇంకా శుక్రుడు, ఆరో ఇంట్లో కేతువు. వృషభ రాశి ప్రజలకు బహుశా ఇది మంచి నెలగా ఉండబోతుందని కూడా చెప్పచ్చు. జాక్పాట్ నెలగా చెప్పచ్చు వృషభ రాశి వారికి. వ్యాపారం చేసే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైనటువంటి నెల. మీ పాత స్టాక్స్ అన్నీ ఉంటాయి చూసారా, అవన్నీ క్లియర్ అవబోతుంది. ఇది టెక్నికల్గా ఎలక్ట్రానిక్ గూడ్స్ ఎవరైతే ప్రత్యేకంగా చేస్తున్నారో వీళ్ళకి చాలా కలిసి వచ్చే సమయం అని కూడా ఇది చెప్పవచ్చు. షేర్ మార్కెట్ ద్వారా మీకు చాలా లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. విభిన్న రకాలలో మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ అని కూడా చెప్పచ్చు. విలాసవంతమైనటువంటి జీవనశైలి గడపడానికి మీకు కావలసినటువంటి వస్తు సామగ్రులను కొంటూ ఉంటారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా విదేశీయ వాణిజ్యం చేస్తూ ఉంటారు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్న వారికి ఆనందకరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఆశించిన ప్రమోషన్స్ కానీ, మంచి పేరు కానీ, మీకు అవార్డ్స్ కానీ పొందే అవకాశాలు బాగా ఉన్నాయి. పరిపాలనా వర్గంలో ఉన్నటువంటి వారికి మంచి మద్దతు వస్తుంది. పెద్దల యొక్క సలహాలు వస్తాయి. ఉద్యోగస్తులు, తోటి ఉద్యోగస్తులు మీకు సహకరిస్తారు. ఉద్యోగం చేస్తున్న స్త్రీలకు కూడా ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. తర్వాత ఇంటికి వచ్చేటప్పటికి మీ ఇల్లు గృహాన్ని వాస్తుపరంగా రిపేర్ చేసుకోవడం, ఎలక్ట్రికల్ ఏమైనా రిపేర్ ఉంటే అవన్నీ చేసుకోవడం, లేదా నూతన గృహప్రవేశం చేసుకోవడం, లేదా భూమి పూజ చేయడం, ఫ్లాట్ కొనుక్కొని ఇంటీరియర్ సెట్ చేయడం, ఇవన్నీ కూడా చాలా బాగా వస్తుందని ఈ నెల చెప్పడం జరుగుతుంది. కుటుంబంలో ఆనందకరమైనటువంటి పరిస్థితి, ఎందుకంటే ఇంట్లో ఉపనయనం కానీ, గృహప్రవేశం కానీ, లేదా మంచి శుభవార్తలు జరిగేటట్టుగా మీ సంతానానికి సంబంధించినటువంటి శుభవార్తలన్నీ కూడా వినే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది అద్భుతంగా. ఇంకా విడిపోయి విడాకుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు కూడా మళ్ళీ మనసు మారి కలిసే అవకాశాలు కూడా ఈ నెల ఎక్కువ ఉన్నాయి. విద్యార్థులకు వచ్చేటప్పటికి చదువులో పురోగతి ఉంటుంది. మీరు కోరుకున్న యూనివర్సిటీకి మీరు అప్లై చేసుకోవచ్చు. చక్కగా ఇప్పుడు పరీక్షా సమయం కాబట్టి చక్కగా ఉత్తీర్ణులయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం కాస్త ప్రతికూలంగా ఉంది. బయట ఆహారాలు తినేటప్పుడు జాగ్రత్తగా తినండి. చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్, అంటువ్యాధులు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి.